పూర్వ ఛాత్రోపాధ్యాయుల రజతోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని శుభం ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. సోమవారం జరిగిన ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్ పల్లిపాడు డైట్ శిక్షణా కేంద్రంలో విద్యనభ్యసించిన విద్యార్థులు అపూర్వ కలయిక సమ్మేళనం అంగరంగ వైభవంగా ఆనందంగా నిర్వహించడం జరిగింది. సందర్భంగా భారత రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటాన్ని పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిఐ సురేంద్ర, నారాయణ, సాయి ప్రసన్న, శ్రీశైల, కస్తూరిబాబు, పివి రత్నం, సురేష్, సుబ్బారావు తదితరులు ప్రసంగించారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాజేశ్వరి, లక్ష్మి, మీనారెడ్డి, దేవా, చంద్రమోహన్ తదితర ninety eight ninety nine DIET college batch విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
గా జాయిన్ అయ్యి నాకంటే ముందుగా జాయిన్ అయినాడు చిట్టమూరు మండలంలో. తర్వాత నేను జాయిన్ అయిన తర్వాత ఇద్దరు ఒకే బండి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఒకే బండి, తినడానికి ఒక దగ్గరే, పడుకోవడం కూడా ఒకే దగ్గర. వాడికి ఎస్ఐ జాబ్ వచ్చే వరకు అట్లానే ఉన్నాం, ఇప్పుడు కూడా అలానే ఉన్నాము. చాలా అక్కడ రాజుగారు ఉండి శంకర్దయాళ్ శర్మ గారు ఎప్పుడైతే దిగుతారో వెళ్ళి బొకే ఇచ్చి ఇన్వైట్ చేసి తీసుకొని వచ్చి కారులో తానే డ్రైవ్ చేసుకుంటూ ఆ రాష్ట్రపతిని తీసుకొని వస్తాడు. అంటే అతను అడిగారు, ఎందుకు ఇలా చేశారు మీరు అంటే, నాకు చదువు చెప్పిన గురువు. వరుస క్రమాలు జరిగే క్రమంలో బాబన్న నాకు పరిచయం అయ్యాడు. అయితే తర్వాత ఆ పక్క రూమ్లో ఉండే సురేంద్ర బాబు అప్పటి వరకు పరిచయం లేదు. ఇప్పుడు ఎంత పరిచయం అంటే గుంటూరులో బయలుదేరి నెల్లూరుకి వచ్చిన తర్వాత నెల్లూరు అంటే వాడి వాడి కోసం నేను బైపాస్లో ఉంటా పోయి, ఎందుకంటే అంత దగ్గర. మరి గురువుల్ని ఎప్పుడు మర్చిపోకూడదు. అలాంటి గురువులే మీరు. ఈ గురువుల మధ్య మాట్లాడటం చాలా కష్టం కాబట్టి ఎక్కువ మెమరీ, ఎక్కువ నాలెడ్జ్ ఉండే గురువులు కాబట్టి మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అది కొంత మొండితనము, దానివల్ల ఎక్కువ ఎక్కువ ప్లేస్ ఒక చోట నిలవలేను. అట్లా మార్చి మార్చి వాళ్ళకి ఒక చోట లేదని ఇంకా కదిలించేది లేదు అని చెప్పేసి తీసుకొచ్చి పెట్టేస్తున్నా. అయినా పంపించాలి, బయటికి పంపించాలి. మీకు చెప్పాను కదా, నేను కూడా పాటిస్తాను.
కడప జిల్లా పూర్వామిల్ల. నేను నెల్లూరు జిల్లా మర్రిపాడులో టీచర్గా.
స్వర్గమిక్కడే ఉన్నది.
కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగా.
మేమంతా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది విద్యా సంవత్సరంలో జిల్లా విద్యా శిక్షణ సంస్థ పల్లిపాడులో శిక్షణార్థులుగా చేరిన వాళ్ళము. ఇరవై సంవత్సరాలు తర్వాత ఒకసారి ఆత్మీయ సమ్మేళనం పేరుతో అందరం కలిసి పల్లిపాడులోనే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మరి సమున్నత లక్ష్యంతో ముందుకు పోవాలనేటువంటి ఒక ఆలోచన చేశాము. అందులో భాగంగా మన కోసం సేవా సమితి అనే పేరుతో రిజిస్ట్రేషన్ కాబడి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో అనారోగ్యంతో ఇబ్బంది పడేటువంటి మిత్రుడు జాలన్కి ఒక లక్ష రూపాయల వరకు దానం చేయడం జరిగింది. చనిపోయినటువంటి మిత్రుడు జీవి రమణ కుటుంబానికి సహాయకారకంగా ఉంటుందని ఎనభై వేల రూపాయలు అప్పటికప్పుడే సేకరించి వారి కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది మాదైన పద్ధతిలో. ప్రస్తుతం ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజున రజతోత్సవ కార్యక్రమం శుభం కన్వెన్షన్ హాల్ నందు జరుగుతుంది.
తీస్తే
ఈ కార్యక్రమం ఇందులో మిత్రులు ఆశించిన దానికన్నా అధిక సంఖ్యలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం సంతోషదాయక సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ మిత్రులందరి తరఫున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సేవా కార్యక్రమాలు మన కోసం సేవా సమితి ద్వారా ముందుకు తీసుకెళ్తామని మీడియా మిత్రులకు తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.
అట్లే అట్లే అన్నయ్య.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో పల్లిపాడు డైట్ నందు శిక్షణ తీసుకొని అందరూ కూడా శిక్షణ తీసుకున్నటువంటి వాళ్ళల్లో సుమారు నూట ఇరవై మంది వరకు ఉన్నారు. మ్యాక్సిమం అందరికీ జాబ్స్ వచ్చేసాయి, టీచర్ జాబ్స్. అయితే కొంతమంది వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి డిఫరెంట్ హైదరాబాద్లో, తర్వాత బెంగళూరులో అట్లా సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నా కానీ అంతా ఒక యూనిటీగా ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని అందరం కలిసి ఒక మాట మీద ఒక పని చేసుకోవాలన్నా, ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా ఒక యూనిటీగా తీసుకుని వచ్చి ఇప్పటికి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. అయినా కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఇంత యూనిటీగా ఉండగలుగుతున్నామంటే వాస్తవంగా అది గొప్ప విషయం. టీచర్స్ అందరూ దగ్గర దగ్గర ఇక్కడ ఏరియాల్లో, ఈ జిల్లాలో చాలామంది మ్యాక్సిమం ఉన్నారు. పక్క జిల్లాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా అంతా యాక్టివ్గా ఉండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా మిత్రులందరినీ కూడా ఒకసారి కలుసుకోవడం జరిగింది. చాలా చాలా రోజుల తర్వాత అందరం కలుసుకొని ముచ్చట్లు చెప్పుకొని పాత జ్ఞాపకాలను నెమరేసుకుంటూ ఈరోజు ఈరోజు ఈ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాం.
Nineteen ninety eight ninety nine batch T T C పల్లెపాడులో చదివాము. మేము ఈ రోజుకి మేము ఆ కాలేజ్లో జాయిన్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన దానికోసంగా మేమంతా సిల్వర్ జూబ్లీ కార్యక్రమం ఈ రోజు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం నెల్లూరు శుభం కన్వెన్షన్ హాల్లో. అయితే మేము ఓన్లీ ఈ బ్యాచ్ అంతా యునైటెడ్గా ఉండి ఇలాంటి ప్రోగ్రామ్సే కాకుండా కొన్ని సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ కూడా జరపాలి అన్న లక్ష్యంతో మాకు వచ్చినటువంటి ఈ ఆలోచనతో ఒక మీకోసం సేవా సమితి అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసుకోవడమే జరిగింది. దాని ద్వారా కొన్ని కార్యక్రమాలని చేయటం జరుగుతూ ఉంది. అలాగే అందరం కలిసి ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు జరుపుకుంటూ అందరము ఫ్యూచర్లో కూడా ఇలాగే యూనిటీగా ఉంటాము. ఇలా యూనిటీగా ఉండడం కోసము ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుపుకోవడం చాలా అవసరము. ఎందుకంటే మనకున్నటువంటి ఈ బిజీ లైఫ్లో చాలా మిస్ అయిపోతూ ఉంటాం ఫ్రెండ్స్ని కానీ అందరినీ. అలాంటివన్నీ మళ్ళీ నెమరేసుకొని మళ్ళీ రిఫ్రెష్ అవ్వి మళ్ళీ మనం స్ట్రెంగ్తన్గా ముందుకు పోవడానికి ఇలాంటి ప్రోగ్రాంలు ఎంతో ఉపయోగపడతాయని నా అభిప్రాయం.
ఇలా రీయూనియన్ చేసుకోవడం అనేది మిగతా వృత్తిలో వాళ్ళందరికీ కూడా ఆదర్శం అనుకుంటున్నాము. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి దాదాపుగా పిల్లలతోనే గడుపుతూ ప్రతిరోజు నిత్య నూతనంగానే ఉంటుంది. అటువంటి వాళ్ళని కూడా మేము ఇలా రిలాక్సేషన్ కోసం ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏర్పరచుకుంటున్నామంటే మిగతా అదర్ డిపార్ట్మెంట్స్ అంటే రెవెన్యూ కావచ్చు, ఆర్థికమైన వేరే శాఖలు, కలెక్టరేట్, జూనియర్స్ ఇలాంటి శాఖల్లో వాళ్ళైతే నిత్యం ఎంతో ఒత్తిడికి ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ బ్యాచ్తో ఇలా చేసుకుంటే చాలా రిలాక్సేషన్ ఉంటుంది అనడానికి మేమే నిదర్శనం అండి. మేము దీంతో పాటు మా మిత్రులు చెప్పినట్లు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ప్రస్తుతానికైతే మా బ్యాచ్లో వాళ్ళకే మేము ఇప్పటి వరకు కొంత అమౌంట్ని మేమందరం గ్యాదర్ చేసుకుని ఇవ్వడం జరిగింది. ఉత్తరోత్తరం మేము మిగతా వాళ్ళకు కూడా ఇంకా ఎక్కడైనా ఏదైనా ఎవరైనా ఆపదలో ఉన్నారన్నా మాకు తోచినంత మా స్థాయికి తగ్గట్టు మేము డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఏ నీ ఒక్కడి ఫోటో కావచ్చు.
కాబట్టి ఇటువంటి రీయూనియన్స్ అనేది మనల్ని మనం ఉత్తేజపరుచుకుంటూ మరికొంత మంచి సేవా కార్యక్రమాలు చేసుకోవడానికి, చైతన్యవంతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది అంట. ఈ అవకాశం ఇచ్చినందుకు యాక్ట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.